Hi friends welcome to our channel Telugu mechanic friends ఈ రోజు వీడియో చూసుకున్నట్లయితే ఈవీ వెహికల్ ఎలక్ట్రికల్ వెహికల్ బజాజ్లో కొత్తగా తీసుకురావడం జరిగింది కొత్తగా లాంచ్ అయింది ఈ వెహికల్ ఈ వెహికల్ కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే నాలుగు లక్షల చిల్లర పడుతుంది ఈ వెహికల్ మనకు ఫైనాన్స్ సౌకర్యంలో కూడా మనకు అందుబాటులోకి వచ్చింది ఈ వెహికల్ ఒకసారి ఛార్జ్ చేస్తే నాన్ స్టాప్ గా నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు నాన్ స్టాప్ రౌండ్ కొట్టొచ్చు ఈ వెహికల్ ని ఛార్జ్ చేయడానికి మనకు పట్టే సమయం నాలుగు గంటలు ముప్పై నిమిషాలు ఫుల్ ఛార్జింగ్ అవ్వడానికి అలాగే ఎయిటీ పర్సెంట్ ఛార్జ్ అవ్వడానికి మూడు గంటలే ఛార్జింగ్ సమయం తీసుకుంటుంది ఈ వెహికల్ స్పీడ్ పరంగా చూసుకున్నట్లయితే గంటకు నలభై ఐదు కిలోమీటర్ల స్పీడ్ తో మనకు రేంజ్ తో రావడం జరుగుతుంది ఈ వెహికల్ వెహికల్ ఎలక్ట్రికల్ వెహికల్ కావడంతో దీనికి వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ లో మనకు ఫుల్ బాడీ రావడం జరిగింది ఈ బజాజ్ ఎలక్ట్రికల్ వెహికల్ లో మనకు battery eight point nine kilo watts బ్యాటరీని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఈ వెహికల్ లుక్ పరంగా చూసుకున్నట్లయితే same compact vehicle Bajaj diesel vehicle gas vehicle CNG vehicle ఎలా ఉంటుందో అదే సేమ్ మెథడ్ లో ఈ వెహికల్ ని కూడా ఇవ్వడం జరిగింది బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే లుక్ అయితే ఓవరాల్ గా నార్మల్ గా అయితే మనకు పాత వెహికల్ లాగే లుక్ అనేది మనకు కనిపిస్తుంది దీని స్పీడ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే ఈకో మోడ్ లో మనకు గంటకు నలభై కిలోమీటర్ల స్పీడ్ తో ఇది రావడం జరుగుతుంది అలాగే పవర్ మోడ్ లో నలభై ఐదు కిలోమీటర్ల స్పీడ్ తో ఇది రావడం జరుగుతుంది అలాగే టైర్ విషయంలో చూసుకున్నట్లయితే రేడియల్ ట్యూబ్లెస్ టైర్లు one twenty by eighty కెపాసిటీతో రావడం జరుగుతుంది దీనివల్ల మనకు బాడీ స్పేస్ అనేది రోడ్డుకి బాడీకి బాగా స్పేస్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రంట్ టైర్ విషయానికి వస్తే రెండు షాక్ అబ్జార్బర్స్ అలాగే స్ప్రింగ్ తో సహా మనకు ఈ వెహికల్ రావడం జరుగుతుంది ఈ వెహికల్ కి అడ్వాన్స్డ్ పిఎంఎస్ మోటార్స్ వాడడం వల్ల ఈ మో ఈ మోటార్స్ మనకు ఎక్కువ కాలం రావడం జరుగుతుంది ఎటువంటి రిపేర్ అనేది ఉండదు అలాగే వీళ్ళ సర్వీసింగ్ చూసుకున్నట్లయితే ఫైవ్ ఇయర్స్ వారంటీతో సహా ఈ వెహికల్ యొక్క సర్వీస్ మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు త్రీ పిన్ చార్జర్ ఇవ్వడం జరుగుతుంది దీనివల్ల మనకు ఛార్జింగ్ అనేది స్పీడ్గా ఎక్కడానికి అవకాశం చాలా ఉంది బ్యాక్ సైడ్ చూడండి మనకు ఇంజిన్ ఉండే ప్లేస్ లో మనకు స్టెప్నీ టైర్ అనేది పెట్టడం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది దీనివల్ల మనకు డిక్కీ స్పేస్ అనేది చాలా ఆ, దొరుకుతుంది దీన్ని మనం మోడిఫికేషన్ చేయించుకున్నట్లయితే మనకు వెహికల్ యొక్క ప్యాసింజర్ యొక్క లగేజ్ అనేది క్యారీ స్పేస్ గా మనం దీన్ని వాడుకోవచ్చు మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే దీంట్లోనే మనకు జాకీ రాడ్ అలాగే ఆ టూల్స్ కిట్ అనేది బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది ఓకేనా చూడండి బ్యాక్ సైడ్ కూడా మనకు ఎంత కుల్లం కుల్లా ఉందో స్పేస్ దీ దీన్ని కొంచెం మోడిఫికేషన్ చేసుకున్నట్లయితే మనకు లగేజ్లు పెట్టుకోవడానికి ఆస్కారం చాలా ఉంది కింద చూడండి హౌసింగ్ హౌసింగ్ ఏరియా చూడండి కింద మనకు ఆ, కింద ప్లాట్ఫామ్కి అలాగే వెహికల్కి చాలా గ్యాప్ రావడం జరిగింది ఓకేనా ఈ వెహికల్కి ట్యూబ్లెస్ టైర్లు వాడడం వల్ల ఈ వెహికల్కి రేడియల్ ట్యూబ్లెస్ టైర్లు వాడడం వల్ల స్పేస్ కూడా బాగా పెరగడం జరిగింది చూస్తున్నారు కదా స్పేస్ కూడా చాలా బాగా ఉంది దీనివల్ల మనము గుంతల్లో కానీ రాళ్ళు కానీ బాడీకి తగలకుండా సేఫ్టీగా మనకు ఇవి ఈ టైర్స్ అనేది కాపాడడం జరుగుతుంది. ఈ వెహికల్ కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే మనకు నాలుగు లక్షల చిల్లర వెహికల్ పడడం జరుగుతుంది. డౌన్ పేమెంట్ అయితే లీస్ట్ సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఇస్తే మనకు ఈ వెహికల్ మనకు ప్రొవైడ్ చేశారు. దీని స్పీడ్ రేంజ్ చూసుకున్నట్లయితే గంటకు నలభై ఐదు కిలోమీటర్లు నాన్ స్టాప్గా కొట్టవచ్చు. దీని దీని బ్యాటరీ కెపాసిటీ చూసుకున్నట్లయితే ఒకసారి ఛార్జ్ చేస్తే నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు నాన్ స్టాప్గా రోడ్ల మీద పరిగెడుతుంది. ఈ వెహికల్ యొక్క ఛార్జింగ్ సమయం ఫుల్ బ్యాటరీ నాలుగు గంటల ముప్పై నిమిషాలు. దీని స్పీడ్ పరంగా చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ స్పీడ్ వర్షన్ అనమాట. మన వెహికల్ యొక్క గేర్లు మార్చే అవకాశం ఉండదు. డైరెక్ట్గా మనము ఎక్సలేటర్ ఇస్తే ఈ వెహికల్ రోడ్ల మీద ఉరుకుతూ ఉంటుంది. ఎన్ వచ్చేసి న్యూట్రల్, డి వచ్చేసి డైమండ్స్, are వచ్చేసి రివర్స్, ఎం వచ్చేసి మీడియము, ఓకేనా? అలాగే ఈ వెహికల్ యొక్క మోడిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. డిస్ప్లే చూసుకున్నట్లయితే మనకు డిస్ప్లేలో బ్యాటరీ సింబల్ అనేది మనకు ఫుల్ అయిందా, ఛార్జ్ అయ్యే సమయం చూపిస్తుంది. అలాగే పక్కన చూసుకున్నట్లయితే స్పీడ్ ఎంత స్పీడ్లో వస్తూ పోతుంది అనేది చూపిస్తా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, దీంట్లో మనకు ఇండికేటర్స్, హెడ్ లైట్స్, అలాగే వైపరు, అలాంటి సిగ్నల్స్ అనేది మనకు ఆ, చూపిస్తా ఉంటది. ఈ వెహికల్ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి. ఎలక్ట్రికల్ వెహికల్ నాకైతే ఫుల్ మనకు పాత వెహికల్ నడిపే ఫీలింగ్ అయితే ఉంటుంది, ఓకేనా? టాప్ సీలింగ్ కూడా మనకు ఓల్డ్ మోడల్ లాగే మన పాత వెహికల్కి ఎలా చేపించామో దీనికి కూడా అలాగే చేపించుకోవచ్చు. ఈ విషయంలో అయితే తగ్గేదే లేదు, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.